అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మీరు రీఫ్రెష్ అనగా ఉత్సాహము తాజా అయ్యేందుకు తండ్రి వద్దకు వస్తారు. తండ్రితో మిలనం చేయడం వలన భక్తి మార్గంలోని అలసట అంతా దూరం అయిపోతుంది. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలైన మనల్ని బాబా ఎలా రీఫ్రెష్గా చేస్తారు? బాబా జ్ఞానము వినిపించి వినిపించి మనల్ని రీఫ్రెష్ చేస్తారు. స్మృతి ద్వారా కూడా మనము రీఫ్రెష్ అవుతాము. వాస్తవానికి సత్యయుగం సత్యమైన విశ్రామపురము. ఏదైనా ప్రాప్తి కొరకు శ్రమ చేసేందుకు అక్కడ ఏది అప్రాప్తి అనేది ఉండదు. శివబాబా ఒడిలోనికి వస్తూనే మనకు విశ్రాంతి లభిస్తుంది, అలసట అంతా దూరం అయిపోతుంది. తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. జతలో ఈ దాదా కూడా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే తండ్రి తండ్రి ఈ దాదా ద్వారా అర్థం చేయిస్తున్నారు. మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారో అలా ఈ దాదా కూడా అర్థం చేసుకుంటాడు. దాదాను భగవంతుడని అన్నారు. ఎందుకంటే తండ్రి ఈ దాదా ద్వారా అర్థం చేయిస్తున్నారు. మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారో అలా ఈ దాదా కూడా అర్థం చేసుకుంటారు. దాదాను భగవంతుడు అని అనరు. ఇది భగవాను వాచ. తండ్రి ఏం తెలియచేస్తున్నారు? దేహి అభిమాని భవ. అరే చింటూ, బాబా చెప్తున్నారు, ఎంతవరకు తండ్రిని యథార్థ రీతిలో గుర్తించారో అంతవరకు శక్తి రాదు. ఈ వేద శాస్త్రాలు మొదలైన వాటి ద్వారా మనుషులు కొద్దిగా కూడా పరివర్తన అవ్వరు. రోజు రోజుకు ఇంకా పాడవుతూ వచ్చారు. సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా అవుతూనే వచ్చారని తండ్రి చెప్తున్నారు. సతో ప్రధాన దేవీ దేవతలుగా ఉండే మేము ఎలా క్రిందకు పడ్డాము అని ఎవరి బుద్ధిలోనూ లేదు. ఎవరికి ఏమీ తెలియదు. ఎనభై నాలుగు జన్మలకు బదులుగా ఎనభై నాలుగు లక్షల జన్మలు అని చెప్పారు. కనుక తెలిపేందుకు కూడా అవకాశము లేదు. తండ్రి తప్ప జ్ఞాన ప్రకాశాన్ని ఇచ్చే ప్రకాశాన్ని ఇచ్చేవారు ఎవరూ లేరు. అందరూ ఒకరి వెనుక ఒకరు గడప గడప వద్ద ఎదురు దెబ్బలు తింటూ ఉన్నారు. క్రింద పడుతూ పడుతూ పూర్తిగా పడిపోయారు. శక్తి అంతా సమాప్తమైపోయింది. తండ్రిని యథార్థంగా తెలుసుకునేందుకు బుద్ధిలో కూడా శక్తి లేదు. తండ్రి వచ్చి అందరి బుద్ధి రూపీ తాళాన్ని తెరుస్తారు. కనుక ఎంత రీఫ్రెష్ అవుతారు. తండ్రి వద్దకు పిల్లలు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు. ఇంటిలో విశ్రాంతి లభిస్తుంది కదా. తండ్రితో మిలనము చేయడం వలన భక్తి మార్గంలోని అలసట అంతా దూరమవుతుంది. అన్న ఇక్కడ మనకి తండ్రి మరియు దాదా ఇరువురు రిఫ్రెష్ చేస్తారు. శివబాబా ఒడిలోకి రావడం వలన ఎంత విశ్రాంతి లభిస్తుంది. విశ్రాంతి అంటేనే శాంతి. మనుషులు కూడా అలసిపోయి విశ్రాంతిని తీసుకుంటారు. ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క స్థానానికి విశ్రాంతి కొరకు వెళ్తారు కదా, కానీ ఆ విశ్రాంతిలో రిఫ్రెష్మెంట్ లేదు. ఇక్కడైతే తండ్రి మనకు జ్ఞానము వినిపించి రిఫ్రెష్ చేస్తారు. తండ్రి స్మృతి ద్వారా కూడా ఎంతో రిఫ్రెష్ అవుతారు. అంతేకాక తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా కూడా అవుతారు. సతో ప్రధానంగా అయ్యేందుకు ఇక్కడ తండ్రి వద్దకు వస్తారు. తండ్రి చెప్తారు, మధురమైన పిల్లలు తండ్రిని స్మృతి చేయండి అని. పూర్తి సృష్టి చక్రము ఎలా తిరుగుతుందో, సర్వాత్మలకు విశ్రాంతి ఎక్కడ ఎలా లభిస్తుందో తండ్రి అర్థం చేయించారు. అందరికీ తండ్రి సందేశము ఇవ్వడం పిల్లలైన మన కర్తవ్యం. తండ్రి అర్థం చేయిస్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీరు ఈ ఆస్తికి యజమానులుగా అవుతారు. తండ్రి ఈ సంగమయుగంలో కొత్త స్వర్గ ప్రపంచాన్ని రచిస్తారు. అక్కడకు మీరు వెళ్ళి అధికారులుగా అవుతారు. మళ్ళీ ద్వాపరయుగములో మాయా రావణుని ద్వారా మనకు శాపము లభిస్తుంది. కనుక పవిత్రత, సుఖము, శాంతి, ధనము మొదలైనవన్నీ సమాప్తమైపోతాయి. నెమ్మది నెమ్మదిగా ఎలా సమాప్తమైపోతాయో అది కూడా తండ్రి అర్థం చేయించారు. సుఖ దుఃఖధామంలో విశ్రాంతి ఉండదు, సుఖధామంలో పూర్తి విశ్రాంతి ఉంటుంది. మనుషులకు భక్తి ఎంతో అలసట కలిగిస్తుంది. జన్మ జన్మాంతరాలుగా భక్తి ద్వారా ఎంత అలసిపోతారు. అరచింటూ తండ్రి చెప్తున్నారు, పిల్లలారా దేహాభిమానులుగా అవ్వకండి. దేహాభిమానము ద్వారా ఆత్మిక శక్తి సమాప్తమైపోతుంది. ఆత్మాభిమానులుగా అవ్వడం వలన ఆత్మలో శక్తి జమ అవుతుంది. డ్రామా రహస్యాన్ని బాబా బాగా తెలుసుకుని నడవాలి అని తండ్రి చెప్తున్నారు. ఈ అవినాశి డ్రామా రహస్యాన్ని ఎవరు బాగా బాగా అర్థం చేసుకుంటారో వారు సదా హర్షితంగా ఉంటారు. ఈ సమయంలో మనుషులు పైకి వెళ్లేందుకు ఎంత ప్రయత్నిస్తారు. పైన ప్రపంచం ఉందని అనుకుంటారు. పైన ప్రపంచం ఉందని శాస్త్రాలలో విన్న కారణంగా అక్కడికి వెళ్ళి చూడాలి అనుకుంటారు. అక్కడ ప్రపంచాన్ని స్థాపించేందుకు ప్రయత్నం చేస్తారు. ఈ ప్రపంచాన్ని చాలానే తయారు చేసుకున్నారు కదా. భారతదేశంలో ఒకే ఆది సనాతన దేవీ దేవత ధర్మము ఉండేది. మరి ఇతర ఖండాలు మొదలైనవి ఉండేవి కావు. తర్వాత ఎంత విస్తారం చేసుకున్నారు. భారతదేశంలో ఎంత కొద్ది స్థానంలో దేవతలు ఉండేవారో మీరే ఆలోచించండి. యమునా నది తీరంలోనే ఫరిస్తాన్ అనగా స్వర్గము ఉండేది. అక్కడ ఈ లక్ష్మీనారాయణులు రాజ్యము చేసేవారు. ఎంతో సుందరమైన శోభాయమానమైన సతోప్రధానమైన ప్రపంచము ఉండేది. సహజ సౌందర్యము ఉండేది. చమత్కారం చమత్కారం అంతా ఆత్మలోనే ఉంటుంది. అనా బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే అవినాశి డ్రామా రహస్యాన్ని యథార్థంగా అర్థం చేసుకొని హర్షితంగా ఉండాలి. ఈ డ్రామాలో ప్రతి పాత్రధారికి తమ తమ పాత్ర ఉంది. వారు ఆ పాత్రను అదే విధంగా అభినయిస్తున్నారు. ముఖ్య లక్ష్యమును ఎదురుగా ఉంచుకొని సంతోషంగా భుజాలను ఎగిరేయాలి. మేము ఈ చదువు ద్వారా లక్ష్మీనారాయణలుగా అవుతున్నాము అని బుద్ధిలో ఉండాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే స్మృతి మరియు సేవల శక్తిశాలి ఆధారము ద్వారా తీవ్ర వేగంతో ముందుకు వెళ్లే మాయాజీత్ భవ. బ్రాహ్మణ జీవితానికి ఆధారము స్మృతి మరియు సేవ. ఈ రెండు ఆధారాలు సదా శక్తిశాలిగా ఉంటే తీవ్ర వేగంతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఒకవేళ సేవ ఎక్కువగా, స్మృతి బలహీనంగా, లేక స్మృతి చాలా మంచిగా సేవ బలహీనంగా ఉన్నా తీవ్ర వేగము ఉండదు. స్మృతి మరియు సేవ రెండింటిలోనూ తీవ్ర వేగము ఉండాలి. స్మృతి మరియు నిస్వార్థ సేవ యొక్క జ సేవ రెండు జత జతలో ఉంటే మాయాజీతులుగా అవ్వడం సులభమవుతుంది. ప్రతి కర్మలో కర్మ సమాప్తమవ్వక ముందే విజయము కనిపిస్తుంది. ఈ ప్రపంచాన్ని ఒక అలౌకిక ఆటగా, పరిస్థితులను అలౌకిక ఆట బొమ్మల సమానంగా భావించి నడవండి అని బాబా స్లోగనిస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.